వివాదాస్పద పొలిటీషియన్, మాజీ మంత్రి, జబర్దస్త్ ఫేమ్ రోజా సెల్వమణి ప్రస్తుతం సోషల్ మీడియాలో దారుణంగా ట్రోలింగ్ గురవుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు మహిళ కట్టు బొట్టు గురించి శుద్ధ పూసల ఉపన్యాసాలు ఇచ్చిన ఈ నటి ప్రస్తుతం యూరోప్లో మినీ స్కర్ట్లతో కనిపించడంతో ఆమెను కామెంట్లతో ఆడుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఆమె ఏపీలోని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కు గుడ్ బై చెప్పబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఈ సంచలన వార్త వివరాల్లోకి వెళ్తే, గత అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలైన తరువాత రోజా ప్రజా జీవితానికి దూరమయ్యారు. అలాగే క్రీడా సంబరాలకు సంబంధించిన అంశాల్లో అక్రమాలకు పాల్పడినట్లు స్పోర్ట్స్ సంఘాలకి ఫిర్యాదులు చేయడంతో ఆమె అరెస్టు ఖాయమనే వార్తలు బలంగా వినిపించాయి. దాంతో ఆమె మీడియాకు, జనానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. నగరిలో ఓటమి తరువాత ఆమె ఎక్కువగా చెన్నైలోనే ఉంటున్నారనేది స్పష్టమైంది. ఇటీవల తమిళనాడులోని ఓ ఆలయ సందర్శనకు వెళ్లిన ఆమె వివాదంలో కూరుకుపోయారు. అభిమానులు సెల్ఫీ దిగడానికి వచ్చిన సందర్భంలో పారిశుద్ధ కార్మికులను దూరంగా ఉండాలంటూ వివక్ష చూపడం కూడా ఆమె విమర్శలకు గురయ్యింది. ఇదిలా ఉండగా తాజాగా ఆమె తమ కుటుంబంతో కలిసి యూరోప్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పొట్టి చిట్టి దుస్తులతో దర్శనమిచ్చారు. దాంతో ఆమె తీరును చూసి నెటిజన్లు దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. మహిళలంటే చీర కట్టు, నుదుట బొట్టు పెట్టుకోవాలి అని వెస్టర్న్ దుస్తుల్లో మగరాయుడిలా కనిపిస్తారా అంటూ నీతులు చెప్పిన వీడియోని షేర్ చేస్తూ ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో అంటి ముట్టనట్టుగా ఉంటున్న రోజా ఆ పార్టీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఆమె తన భర్త సొంత రాష్ట్రంలో తమిళనాడులో సెటిల్ అయ్యే ప్లాన్స్ చేస్తున్నట్లు మీడియాలో కథనాలు వెలువడ్డాయి. సోషల్ మీడియాలోని ఈ వార్త ప్రచారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఆమె సినీ నటుడు విజయ్ ప్రారంభించిన పార్టీలో చేరేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. తమిళనాడు రాజకీయాల్లోకి ఆమె అడుగు పెట్టేందుకు పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం ఏపీలో ఆమె రాజకీయ కార్యకలాపాలకు చోటు లేకపోవడం, నగరిలో సొంత పార్టీలే తనను ఓడించాలనే ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆమె తెలుగు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.